ఇక ఇప్పుడు రెడ్ల భాగోతం చూడు ఎట్లుందో. బీసీల దిందామని, బీసీల పదవులు దొబ్బుదామని, బీసీలకున్న రిజర్వ్డ్ స్థానాలలో పోటీ చేయడం కోసం దొంగ క్యాస్ట్ సర్టిఫికెట్లు పుట్టించారు. ఇది భూపాలపల్లి జిల్లాలో జరిగినటువంటి ఘటన. కాటారం అనుకుంటా, కాటారం
కాటారం మహాదేవ్పూర్,
కాటారం మాదాపూర్ రెండు మండలాలు.
మహాదేవ్పూర్ ఈ రెండు మండలాల్లో జరిగినటువంటి ఫేక్ సర్టిఫికెట్ల భాగోతం బట్టబయలైంది.
వీళ్ళు సర్పంచులు కూడా ఎన్నికయ్యారు ఇప్పుడు.
వీళ్ళు సర్పంచులు కూడా గెలిచిర్రు. ఇప్పుడు రెడ్లు బీసీలని సర్టిఫికెట్లు తెచ్చుకొని చేసినటువంటి దొంగతనం ఏదైతే ఉందో ఇప్పుడు చెప్పండి రా భయ్. ఇక మీరు వీళ్ళు బీసీలు, మేము రెడ్లకు పుట్టలేదు బీసీలకు పుట్టినామని చెప్పి తెచ్చుకున్నారు.
వీళ్ళు బీసీలకే పుట్టిన అన్నట్టు ఇప్పుడు ఎట్లా?
ఇగో ఇది చూడండి, సమాచార హక్కు చట్టం ద్వారా ఇది బట్టబయలైంది.
అంతే కదా. ఇప్పుడు
Caste certificate Jayashankar Bhupalpally district requesting not to allow OC caste of Suraram, Bommapur, Kundurpalli, Madevpur mandal who absent BC caste certificate, especially Reddy Gandla in the local body selection and cancelled BC certificate for them immediately report called for submission of అని చెప్పి ఎవరు రామారావు తహసీల్దార్ గారు జిల్లా కలెక్టర్ గారికి రాసిండు.
మాధవపూర్ తహసీల్దార్ రాసిండ్రు జిల్లా కలెక్టర్కి.
వీళ్ళు దొంగ సర్టిఫికేట్లు తీసుకున్నారు. ఎవరెవరు తీసుకున్నారు? మెట్పల్లిలో ముక్కల మనోజ్ రెడ్డి అనేట ఆయన, ముక్కల మనోజ్ రెడ్డి అనేట ఆయన అప్లికేషన్ ఇది. ఆయన రెడ్డి అయితే బీసీబీ సర్టిఫికేట్ తీసుకున్నాడు. ఇక సురారంలో ఆ మడాక్ మనోహర్ రెడ్డి అనేట ఆయన బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు. శివకుమార్ అంటే ఆయన బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు, నాగుల శివకుమార్. ఆ తర్వాత మనోహర్ రెడ్డి ఆయన బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు. సాయి చరణ్ బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు. వీళ్ళంతా ఓసీలు, వీళ్ళంతా ఓసీలు. దాదాపు 13 మంది దొంగ సర్టిఫికేట్లు తీసుకొని సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేసి ఇద్దరు గెలిచిరా.
ఇద్దరు పోటీ చేసి గెలిచారు, ఇద్దరు గెలిచారు.
ఇగో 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 మోహన్ రెడ్డి. మళ్ళీ ఏమంటారు, బీసీలు అంతా మా కింద బతకాలి, మా వాళ్ళ దాగి నువ్వు సర్పంచ్ అవుతావు రా భయ్, మా వాళ్ళది దీన్ని సర్పంచ్ దొంగతనంగా బీసీ సర్టిఫికేట్లా బీసీలకే పుట్టిరా మీరు,
గోత్రం ఏదన్నట్టు ఇప్పుడు బీసీల గోత్రం.
బీసీలకే పుట్టిరా మీరు ఇప్పుడు.